మరో ప్రవక్త మాట మీకు చూపించమంటారా? ఏమండి, జకరియా గారు ఏమంటున్నారు చూడండి. జకరియా గారు ఈయన కూడా క్రీస్తుకు ముందు వచ్చిన ప్రవక్తే. ఆ జకరియా గారు ఏమన్నారు? జకరియా గ్రంథం పన్నెండో అధ్యాయం, జకరియా గ్రంథం పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో రెండో మాట చూడండి. జకరియా గ్రంథం పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనంలోని రెండో మాట, ఆ కాలమున
ఆ కాలమున వారిలో శక్తిహీనులు శక్తిహీనులు దావీదు వంటి వారు
వారిలో శక్తిహీనులు దావీదు వంటి వారు గుదురు, దావీదు సంతతి వారు, బాగా వినండి, దావీదు సంతతి వారు దేవుని వంటి వారగుదురు.
దావీదు సంతతి వారు దేవు దేవుని వంటి వారు
ఎంత చక్కని మాట అండి. దావీదు సంతానములో నుంచి వచ్చిన వారు దేవుని వంటి వారగుదురు. ఏమండి, జకరియా గారి మాట మీరు నమ్మరా? దావీదు గారి మాట మీరు నమ్మరా? ఆసాపు గారి మాట మీరు నమ్మరా? యెషయా ప్రవక్త అయిన ఆయన ప్రవక్త మాట మీరు నమ్మరా? ఎంతమంది యేసుప్రభు దేవుడని ఘోషిస్తున్నారండి? ఎంతమంది యేసుప్రభు మహాదేవుడు అని చెప్తున్నారండి? మరి యేసుప్రభు ఏ వంశంలో పుట్టాడు? ఏ గోత్రంలో పుట్టాడు ఆయన? ఎవరి వంశంలోంచి వచ్చాడు? ఎవరి వంశాంకురం ఆయన? దావీదు వంశాంకురం. యేసుక్రీస్తు దావీదు గోత్రంలో నుంచి వచ్చిన వ్యక్తి అని ఒకళ్ళు మీరు అనుకుంటే అది ఎవరు ప్రపంచం ఎవరు కాదనలేని నిజం. Very good. మరి దావీదు వంశపు వారు ఎలా అవుతారంటున్నారు? చదవండి. దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను, దేవుని వంటి వారుగాను.
దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగా.
మరి దావీదు గోత్రములో నుంచి జన్మించిన యేసుక్రీస్తు వారు దేవుడు కాదా? దేవుడేనండి. ఆయన ఒక్కడే కాదండి, మన దేవుడు పక్షపాతి కాడు. నేనొక్కడనే దేవుడు, మీరెవరూ దేవుళ్ళు కాదు అనలేదు నాయన. నా గర్భాన పుట్టిన మీరంతా దేవుళ్ళే నాయన. ఏమిటి, ఒక జమీందారుకు పుట్టిన వాళ్ళందరూ కూడా ఏమని పెట్టు ఏమనిపించుకుంటారు చెప్పండి? జమీందారులే. రాజరికపు వ్యవస్థలో పుట్టిన వాళ్ళందరూ ఏమని పిలుస్తారండి? రాజులే అంటారండి. అలాగే మరి పూజారుల వంశంలో పుట్టిన వాళ్ళందరినీ పూజారులు అంటారండి. ఏమిటి, వారి వారి వంశాల్లో పుట్టిన వారిని వారి వారి గోత్రాలను బట్టి పూజారులు అంటున్నప్పుడు, రాజులు అంటున్నప్పుడు, జమీందారులు అంటున్నప్పుడు, మరి దేవుని వంశంలో పుట్టిన వారు ఎందుకు దేవుళ్ళు కాలేరు చెప్పండి? మీరు దయచేసి ఆలోచించండి. యేసుక్రీస్తు మహాదేవుడు. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో ఏమంటున్నాడు చూడండి ప్రియులారా. ఏమండి, బైబిల్లో ఎన్ని మాటలు ఉన్నాయండి యేసు ప్రభు దేవుడని. ఇంకా యోహాను సువార్త పదో అధ్యాయంలో మాత్రమే ఉందనుకుంటున్నారు. పాపం వాళ్ళకి తెలియకలేండి, బైబిల్ మీకు తెలియకండి. ఈసారి బైబిల్ బాగా చదవండి ప్రియులారా, మీరు అపార్థం చేసుకోకండి. కనుక చదవండి. అక్కడ ఏమన్నాడు? రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో,
పితరులు వీరివారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
పితరులు వీరు వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
ఈయన
ఈయన ఈ క్రీస్తు పితరులలో పుట్టిన క్రీస్తు సర్వాధికారి అయిన దేవుడైయుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అంటున్నాడు.
సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
సర్వాధికారి అయిన దేవుడై ఉండి అంటున్నాడండి. సర్వాధికారి కాదా ఆయన? అవునండి, దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు.
ప్రియులారా, ఆలోచించండి. యేసుక్రీస్తు వారిని గురించి అపార్థం చేసుకోకండి. ఈ లోకానికి రక్షణ తెచ్చిన ఒక మహానాథుడు ఆయన. తన రక్త తర్పణ చేత అనేక మంది పాపాలకు ప్రక్షాళన అనుగ్రహించిన ఒక మహామూర్తి, మహనీయుడు ఆయన. యేసుక్రీస్తు దేవుడా? అవును, ఖచ్చితంగా నూటికి నూరు శాతం యేసుక్రీస్తు వారు మహాతండ్రి అయిన దేవునికి పుట్టిన స్వచ్ఛమైన దేవుని కుమారుడైన దేవుడు, దేవుని కుమారుడైన దేవుడు. బైబిల్లో అనేక సందర్భాలు అటు పాత నిబంధనలోను మీకు చూపించాను, ఇటు క్రొత్త నిబంధనలోను చూపించాను యేసుక్రీస్తు ఎంత గొప్ప దేవుడు అని. కనుక అండి, వంశాన్ని బట్టి, పుట్టుకను బట్టి తండ్రి అయిన దేవుడికి పుట్టిన వాళ్ళు మనమంతా దేవుళ్ళే. మరి దేవుడు ఒక్కడే. అవునండి, దేవుడు ఒక్కడే. ఎవరా దేవుడు ఒక్కడే? అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని బైబిల్లో రాయబడిందండి. చాలా మంది ఈ మాటను అపార్థం చేసుకున్నారు ప్రియులారా. చూస్తారా మాట? ఎఫెసీయులకు రాసిన పత్రిక,
నాలుగో అధ్యాయం
ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం చూడండి రా.
ఆరో వచనం.
ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
అందరికీ తండ్రి
ఏమంటే దేవుడు ఒక్కడే కదండి. యేసుక్రీస్తు దేవుడు ఒక్కడైనప్పుడు యేసుక్రీస్తు దేవుడు ఎలాగవుతాడు? పరిశుద్ధాత్ముడు దేవుడు ఎలాగవుతాడు? మీరు దేవుడు దేవుడు ఎలాగవుతారు? మనుషులు దేవుళ్ళు ఎలాగవుతారు? అందరూ దేవుళ్ళు కాగలరేమో కానీ అందరూ తండ్రి అయిన దేవుడు కాలేరు. ఈ విషయాన్ని మీరు గమనించాలి ప్రియులారా. దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఈ మాటను మీరు అపార్థం చేసుకోకండి. యేసుక్రీస్తు వారు దేవుడు, కానీ తండ్రి అయిన దేవుడు మాత్రం కాలేడు యేసు ప్రభు. యేసు యేసుక్రీస్తు వారు దేవుడు, కానీ యేసుక్రీస్తు వారు యెహోవా కాలేదు. యేసుక్రీస్తు వారు యెహోవా కాలేడు ఆయన. కనుక తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆ తర్వాత ఆయన గర్భాన పుట్టిన వాళ్ళు పిల్లలు అనేక మంది, వాళ్ళు దేవుళ్ళే. అందుకే మీరు చదివిన ఇందాక ఎనభై రెండవ కీర్తనలోని ఆసాపు గారు రాసిన కీర్తనలోని మొదటి మాటలు అంటాడు, దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు, మీరందరూ దైవములని. ఆరో వచనంలో మీరందరూ సర్వోన్నతుడైన దేవుని కుమారులని నేనే సెలవిచ్చి తిని.
కనుక ప్రియమైన దేవుని వారులారా, ఆలోచించండి. యేసు క్రీస్తు.
మహాదేవుడండి యేసుక్రీస్తు వారు దేవుడు, తండ్రి అయిన దేవునికి జన్మించిన కుమారుడైన దేవుడైన. తండ్రి అయిన రాజుగారు ఉంటారు, కుమారుడైన రాజుగారు ఉంటారు. తండ్రి రాజు, కుమారుడు రారాజు. యేసుక్రీస్తు వారు మహాతండ్రి అయిన దేవునికి పుట్టిన కుమారుడైన దేవుడండి. ఆయన ఒక్కడే కాదండి, బైబిల్కు పక్షపాతం లేదండి, దేవుడికి పక్షపాతం లేదండి. నాయనా పిల్లలారా, మీరంతా నా గర్భవాసం నుంచి పుట్టినవాళ్ళు. భూమి మీద నువ్వు పేదవాడవైనా, నువ్వు ధనికుడువైనా, నువ్వు దాసుడువైనా, స్వతంత్రుడువైనా, నువ్వు స్త్రీవైనా పురుషునివైనా, మీరంతా నాకు పుట్టిన వాళ్లే, మీరు దైవములు అంటున్నాడు. దైవములుగా మారాలి. కనుక ప్రియులారా, ఖచ్చితంగా దేవుడు తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారికి జన్మనిచ్చారు కనుక యేసుక్రీస్తు వారు కూడా దేవుడే.